ఎందుకు ఓడాం, ఇప్పుడు ఏం చేద్దాం అంటూ విశాఖలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు వైసీపీ నేతలు. వైఎస్ఆర్ జయంతి వేడుకలపైన చర్చించారు.
విశాఖ జిల్లాలో పార్టీ ఓటమిపై విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు వైసీపీ నేతలు. మాజీ మంత్రి అమర్నాథ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి మాజీ ఎమ్మెల్యేలతో పాటు జిల్లా నుంచి కీలక నేతలు హాజరయ్యారు. పార్టీ ఓటమిపై ప్రధానంగా చర్చించారు. ఎన్నికల్లో ఓటమితో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న పలువురు నేతలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓటమితో నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయన్నారు. గెలుపోటములతో సంబంధం లేకుండా ప్రజా సమస్యలపై పోరాడాలని నిర్ణయించారు. అలాగే ఈ నెల ఎనిమిదిన వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి ఉన్నందున ఆ ఏర్పాట్లపైన చర్చించారు. కూటమి ప్రభుత్వానికి హనీమూన్ ముగిశాక తన యాక్షన్ మొదలవుతుందన్నారు. వాలంటీర్ల వల్ల ప్రజలకు మేలు జరిగినా పార్టీ నష్టపోయిందని, వాలంటీర్లపై పార్టీ శ్రేణులందరిది ఇదే అభిప్రాయమన్నారు. ఓటమికి గల కారణాలని పార్టీ విశ్లేషించుకుంటుందన్న అమర్నాథ్ తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసిన పార్టీగా వైసీపీకి ప్రజల అభిమానం ఉందన్నారు.
ఈ వాలంటీర్ వ్యవస్థ గతంలో గత ఐదు సంవత్సరాలు ప్రజలకి ఉపయోగపడినటువంటి వ్యవస్థ, కానీ పార్టీగా పార్టీ కార్యకర్తల్ని మాకు దూరం చేసినటువంటి పరిస్థితి తీసుకొచ్చిందని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త బలంగా నమ్ముతూ ఉన్నాడు.
మొత్తంగా విశాఖలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తామంటున్నారు నేతలు.